అయ్యో ఓ బెండకాయలు ఒక్కడు కూడా తింటా లేకుండా చేసిండ్రా నాయనా. ఏమో ఆ సుగునంటే ఆ సుగుణ తాతలాగున్నాడే వాళ్ళన్నో. ఓ దేవుడు, ఎంత కష్టపడి ఏం చేశారండి బెండకాయలు. ఓ బెండకాయలు, నా బెండకాయలు. హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి, ఇంట్లో పిల్లలు గొడవ చేస్తున్నారా, స్నాక్స్ కావాలని, సింపుల్గా చేయాలా, ఎక్కువ అంటే బాగా అది అన్నీ వేసి చేయడానికి బాగా ఇబ్బంది పడుతున్నారా, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటెంతో చేసే చిన్న ఒక మీకు రెసిపీ చూపిస్తాను. అదేంటో తెలుసా? ఇంట్లో రెగ్యులర్గా ఉంటాయి కదా బెండకాయలు. ఓకే, బెండకాయలు కూడా తిన్నని మారం చేస్తున్నారు మీ పిల్లలైతే. ఈజీగా తినే విధంగా నేను మా స్టఫ్డ్ బెండి ఒకటి చేసి చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇది డైరెక్ట్గా తినొచ్చు, అన్నంలో తినొచ్చు, అంటే పక్కన నంజుకోవడానికి కూడా పెట్టుకొని తినొచ్చు అనమాట. స్నాక్ లాగా రెండు విధాలుగా బాగుంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను, రండి. ఓకే, నేను ఒక 9 బెండకాయలు తీసుకున్నాను, 9-10 బెండకాయలు తీసుకున్నాను. దానికి కావాల్సింది ఏంటంటే 2 ఎండుమిర్చి, ఒక చిన్న స్పూను అంటే 2 స్పూన్లు పల్లీలు, ఒక స్పూను మినపగుళ్ళు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ప్లస్ ఉప్పు. ఇవన్నీ ఫస్ట్ ఇవి ఏంటంటే ఒక కడాయి పెట్టుకొని ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని ఒక పౌడర్ పట్టుకోవాలి. ఆ పౌడరే ఈ పౌడర్ అన్నమాట. నేను అలా రెడీగా పట్టేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మీకు చూపిద్దామని ఇలా పెట్టాను అనమాట. ఇది కొంచెం మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా పట్టుకొని పెట్టుకుంటే మిగతా ఎప్పుడైనా చేసుకోవాలంటే దానికి అన్నిటికీ వాడుకోవచ్చు హ్యాపీగా. కర్రీస్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇదైతే నేను పట్టి పెట్టుకున్నాను, మీరు కావాలంటే ఇలా పట్టేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదైతే నేను పట్టుకున్నాను ఈ పౌడర్, సేమ్ అలానే అనమాట. అదే క్వాంటిటీలో నేను కొంచెం ఎక్కువ పట్టుకున్నాను, మీరు కూడా అలా పట్టుకోండి. ఇప్పుడు మనం బెండకాయలు ఎలా కట్ చేసుకోవాలి, స్టఫ్డ్ బెండకాయ కదా, ఎలా కట్ చేసుకోవాలి మీకు చూపిస్తా. ఫస్ట్ బెండకాయని ఈ పైన చూసారా, తీసేయండి. ఇది ఒకటి తీసేసి ఇక్కడ కూడా కొంచెం తీసేయండి ఈ కొస. దీన్ని ఇలాగా చూసారా, ఇలా ఇలా వెడల్పుగా ఇలా కట్ చేసుకోండి. అన్నీ ఇలా కట్ చేసుకుందాం, ఓకేనా? ఓకే, మనం బెండకాయలు అయితే అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీంట్లో జాగ్రత్తగా ఏమన్నా పుచ్చులు ఉన్నాయో చూసుకోండి. చూసుకొని ఇప్పుడు మనం ఈ పౌడర్ ఉంది కదా, ఆల్రెడీ మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాని దీంట్లో స్టఫింగ్ చేయాలన్నమాట. దీని లోపల ఇలాగా మంచిగా లోపలంతా పట్టే విధంగా ఇలా చూసారా, ఇలా పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా అన్ని కాయలు ఇలా పెట్టేద్దాం. ఓకేనా? ఓకే, మనమైతే ఇప్పుడు ఆల్రెడీ ఈ బెండకాయలు అన్నింటిలో మసాలా మంచిగా పెట్టేసుకున్నామండి. ఈ మసాలా ఇలా అన్నిట్లో మంచిగా లోపల మసాలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని, ఓకే, స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలాగా ఫ్లాట్గా ఉండాలి, కొంచెం వెడల్పుగా, ఎందుకంటే బెండకాయలు మంచిగా ఫ్రై అవ్వాలి కదా. ఇలా పెట్టేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం బెండకాయలు అట్లా దాంట్లో ఇట్లా రొటేట్ చేయాలన్నమాట. అన్ని వైపులా కొంచెం కాలే విధంగా తిప్పుకోవాలన్నమాట. దానికోసం కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాను. ఓకే, ఆయిల్ వేడైన తర్వాత బెండకాయలు వేద్దాం. అయితే వేడైంది. ఇప్పుడు ఈ స్టఫ్డ్ బెండకాయలు తీసుకొని ఇలా ఆయిల్లో ఇలాగా ఇలాగా మంచిగా అన్నీ లైన్గా మంచిగా చుట్టూ బెండకాయలు మంచిగా అన్ని వైపులా కాలే విధంగా సిమ్లో పెట్టుకొని మంచిగా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల లోపల ఉన్న మసాలా అంతా బెండకాయ మొత్తానికి పట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా కూడా తింటారనమాట. ఓకేనా? ఇది అన్ని స్టఫ్ మనం మన స్నాక్ లాగా తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చు. ఆల్రెడీ చెప్పాను మీకు. చూసారా, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. సాంబార్, రసం, సాంబార్లో కూడా సూపర్ ఉంటుంది టేస్ట్. మనం ఇంట్లో సాంబార్ కానీ రసం కానీ ఉందనుకోండి, ఈ పక్కన పెట్టేసుకొని మామూలుగా ఉండదు టేస్ట్. ఓకే, చూడండి చూడండి, ఇలాగా మంచిగా అన్ని వైపులా స్లోగా ఇలా సిమ్లో పెట్టుకొని తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా మంచిగా, ఎందుకంటే దాంట్లో ఉన్న స్టఫ్ బయటికి వెళ్ళకుండా దాంట్లోనే మంచిగా ముక్కలకంతా పట్టే విధంగా స్లోగా తిప్పుకోవాలి. ఓకేనా? కాకపోతే ఇవంటే కొంచెం నూనెలో వేగిన తర్వాత కొంచెం మెత్తబడతాయి, మీరేం టెన్షన్ పడమాకండి. మెత్తబడితేనే బాగుంటుంది టేస్ట్. మెత్తబడ్డాయి అంటే మనకి ఏంటి, మంచిగా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, తీసుకునే ముందు మళ్ళీ కొంచెం మనం ఈ మసాలా ఆల్రెడీ ఉంది కదా మన దగ్గర, ఈ మసాలా కొంచెం తీసుకొని ఈ మసాలా కొంచెం మళ్ళీ బౌల్లో తీసుకొని ఇలాగా ఇక చూడండి, ఇలా కొంచెం పైన ఇలా చల్లుకోవాలి. చల్లుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా ముక్కలు మంచిగా పట్టి బాగుంటుంది అనమాట. చూడండి, మసాలా ఇట్లా చల్లుకోవాలి మంచిగా. ఓకేనా? ఇప్పుడు స్టఫ్డ్ బెండి రెడీ. దీన్ని తీసేసుకుందాం.
స్టఫ్డ్ బెండి రెడీ రెడీ.
ఏమంటే వెంకట గారు, నేను సుగుణ వాళ్ళ బ్రదర్ని మాట్లాడుతున్నాను. మా ఇంట్లో ఎవరు లేరు. మా చెల్లి వాళ్ళ ఇంట్లో భోజనం చేద్దామని మా చెల్లి వాళ్ళ ఇంట్లో కూడా ఎవరు లేరు. మీ ఇంటి నుంచి ఏదో గుమగుమలు వాసన వస్తుంది. అవేవో కొంచెం మాకు కూడా టేస్ట్ చూపిస్తే బాగుంటుంది కదా.
మీకు కూడా తగిలిచ్చిందా? అంటే బతకలేదండి ఇంకా. మొన్న అదే ఇంత పెట్టాం కారం మంచిది, 2 రోజులు పడుకుంది, జ్వరం వచ్చింది అన్నారు, మంచిగా అయిపోయింది అమ్మ హాయిగా ఉంది ప్రాణానికి అనుకున్నా. వాళ్ళ బ్రదర్కి, వాళ్ళ ఆయనకి, వాళ్ళ ఫ్యామిలీకి.
ఏంటి వస్తున్నారా మమ్మల్ని రమ్మంటున్నారా?
చెప్పండి చెప్పండి చెప్పండి, మీ పేరండి? నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు మిమ్మల్ని.
నా పేరుతో మీకేం పని ఉంది లేండి.
అంటే మా వంటతో పని ఉందండి మీకు?
ఏంటో మీ మర్యాద తట్టుకోలేకపోతున్నాం.
ఏం లేదండి, ఏం లేదండి.
సరే సరే, పంపించండి పంపించండి. నాకు ఒకటే కాదు, నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వచ్చాడు, తొందరగా పంపించండి.
ఏందండి టార్చర్ మాకు, పాడుబడి టార్చర్. బాబా, నేను చేసిందే 4 బెండకాయలండి. ఈ 4 బెండకాయలకు కూడా మళ్ళీ సుగుణ ఆమె వచ్చేది కాక మళ్ళీ వాళ్ళ బ్రదర్ అంట. ఏంటండి ఇది మాకు అసలు ఎవరికన్నా ఇలాంటి ఉంటుందా అండి? ఇది ఇట్లా ఉంటుందా అండి ఎక్కడన్నా?
వెంకట గారు, అబ్బో భలే ఉన్నాయండి.
అయ్యో ఏమండి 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 ఏమండి
Thank you so much, thank you so much, thank you so much అండి. ఇంకో 2-3 చేసి పెట్టండి. బాగా ఉంటాను, నమస్తే.
ఓ ఏమండి ఉన్నాయి 4 అండి.